హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, నిన్ను ఒక గురువు స్థానంలో ఉండి హెచ్చరిస్తున్నాను. నేను చెప్పిన ఈ మాటలను నువ్వు శ్రద్ధగా వినకపోతే చాలా నష్టపోతావు. తప్పకుండా విను. ఈ సాయిపై పూర్తి విశ్వాసంతో నేను చెప్పే ఈ సందేశాన్ని విను అని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అని మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం విందామా మరి? తల్లి, ఎప్పుడు కూడా నాకంటే గొప్ప వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరూ లేరని ఎందుకు అలా అనుకుంటున్నావు చెప్పు? నాకంటే తెలివైన వాళ్ళు, నాకంటే తెలివి మంతులు, నేను చెప్పేదే ఖచ్చితంగా వినాలి అని నీ మనసులో నువ్వు ఎప్పుడు కూడా ఈ మాటలన్నీ నాటుకుపోయేలాగా నీ ప్రవర్తన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా నీకంటే తెలివైన వారు ఉండకపోవచ్చు, కానీ నీకు నువ్వు ఏ మాత్రం కూడా ఇతరులతో పోల్చుకోకూడదు. ఎందుకంటే ఎవరి అర్హతను బట్టి, ఎవరి సంపాదనను బట్టి, ఎవరి ఆలోచనను బట్టి, ఎవరి తెలివితేటలను బట్టి వాళ్ళ ప్రవర్తన కానీ వాళ్ళ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. కానీ నువ్వెప్పుడు కూడా నీ మనసులో అందరూ కూడా నాకంటే చాలా తెలివైన వారు అని చులకనగా భావంతో చూస్తూ ఉన్నావు. ప్రతి ఒక్కరిని అవహేళన చేసి నిందలు పడుతూ ఉండేలాగా చేసుకుంటున్నావు. ఎందుకు నువ్వు ఇంతలా చేస్తున్నావు? నేను ఎప్పుడు నీకు చెప్తూనే ఉంటాను, హెచ్చరిస్తూనే ఉంటాను కదా. నువ్వు ఇతరులకు సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎప్పుడు కూడా వారి మనస్సును నొప్పించేలాగా నీ ప్రవర్తన అనేది ఉండకూడదు. నేను పలుమార్లు హెచ్చరించాను, కానీ ఎప్పుడు కూడా నువ్వు నా మాట విననే వినవు. ఒక గురువుగా ఎప్పుడు నేను నీకు ఈ చిన్న కథ ద్వారా ఈ సందేశాన్ని తెలియబరుస్తున్నాను. తప్పకుండా విని నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో అనేది నీకు ఖచ్చితంగా ఈ సందేశం ద్వారా తెలియబరుస్తున్నాను. ఒక ఊరిలో ఒక విశ్వశర్మ అనే ఒక పండితుడు గురుకులాన్ని నడిపించేవాడు. అతడు ఎంతో తెలివిమంతుడనమాట. చుట్టుప్రక్కల ప్రాంతాలలో ఆయనకు చాలా మంచి పేరు ఉండేది. ఆ కారణంగా ఆయన దగ్గర అనేక మంది శిష్యులు ఉండి ఎంతో మంచి మంచి విద్యలను, మంచి మంచి బోధనా అంశాలను నేర్చుకునేవారు. వారిలో దిలీపుడు అనే శిష్యుడు విష్ణు శర్మతో సన్నిహితంగా మెలిగేవాడు. నిరంతరం గురువు వెంటే తిరుగుతూ సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకునేవాడు. ఒకరోజు విష్ణు శర్మ తన దగ్గర ఉండే శిష్యులలో ముగ్గురిని పిలిచాడు. మొదటి శిశువుతో, నువ్వు ఈ రాజ్యమంతా తిరిగి నీ కన్నా తెలివైన వ్యక్తిని ఒకరిని తీసుకొని రావాలి అని చెప్తాడు. రెండవ శిష్యునితో ఏమంటాడంటే, నీకన్నా తక్కువ తెలివి ఉన్న శిష్యుని నువ్వు తీసుకురావాలి అని చెప్తాడు. మరి మూడో శిష్యునితో నీకన్నా తెలివి ఎక్కువ ఉన్న వ్యక్తిని, నీకన్నా తక్కువ తెలివి ఉన్న వ్యక్తిని తీసుకొని రావాలి అని చెప్తాడనమాట. ముగ్గురికి ఒక్కొక్కరికి ఒక బాధ్యతను గురువుగారు అప్పగించి ఉంటారు. గురువు ఆజ్ఞను మీరలేక ఆ ముగ్గురు కూడా శిష్యులు వెంటనే బయలుదేరతారు. కొంతకాలానికి ఆ ముగ్గురు తిరిగి వచ్చారనమాట. శిష్యులు ముగ్గురు మాత్రమే తిరిగి రావడం చూసిన దిలీపుడు గురువు దగ్గరికి వెళ్ళి, గురువయ్య, ఆ ముగ్గురయ్యి తిరిగి వచ్చారు. మీ ఆజ్ఞ ప్రకారం వారిలో మరో నలుగురు రావాలి కదా, ఎందుకు రాలేదు? నాకు అంతు పట్టడం లేదు. నాకు అసలు అర్థం కావటం లేదు. మీరు ఇచ్చిన ఆ ప్రశ్నలన్నిటికీ నాకు ఇప్పుడు జవాబు కావాలి అని అంటాడనమాట. అప్పుడు గురువు ఏమంటాడంటే, అందుకు కారణాన్ని వారి నోటి వెంటే నువ్వు విందువు కానీ పద అని ఆ ముగ్గురు శిష్యుల దగ్గరికి గురువుగారు దిలీపుడు వచ్చాడనమాట. మొదటి శిష్యుడు, ఈ రాజ్యంలో అందరూ నాకన్నా తక్కువ తెలివి ఉన్నవారే కనిపించారు, అందుకే నేనొక్కడినే వచ్చేసాను అని చెప్తాడనమాట. రెండో శిష్యుడు సమాధానం ఏమని చెప్తాడంటే, అందరూ నాకన్నా తెలివైన వారే ఉన్నారు, నాకు ఎదురుపడ్డారు, నాకన్నా తక్కువ తెలివి ఉన్నవారు ఒక్కరు కూడా నాకు దొరకలేదని చెప్తాడు. మూడో శిష్యుడు ఏమంటాడంటే, అందరూ నాతో సమానమైన తెలివితేటలు కలిగిన వారే ఉన్నారు, అందుకే మీరు చెప్పిన ఇద్దరిని నేను తీసుకురాలేకపోయాను అని చెప్తాడనమాట. ముగ్గురు ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానాన్ని గురువు గారికి చెప్తారనమాట. వారి సమాధానాలు విన్న దిలీపుడు ఆశ్చర్యంతో, గురువర్య, వీరి ముగ్గురు వెళ్ళింది ఒకే రాజ్యానికి కదా, కానీ ముగ్గురు మూడు రకాలుగా మాట్లాడుతున్నారు, కారణమేంటో నాకు వివరించండి అని గురువుగారిని దిలీపుడు కోరుతాడు.
అప్పుడు గురువు ఒకరేమో తనను చాలా తెలివైన వారనని అహంకారంతో అందరినీ పరిశీలించటంతో అతని కన్నా తెలివైన వాళ్ళు ఎవరూ కనిపించలేరు. ఇంకా మరొకరికేమో తాను అందరికంటే తక్కువ అని న్యూనత భావంతో పరిశీలించటంతో అందరూ తనకన్నా తెలివైన వారినని లాగా కనిపించారు. ఇంకొకరికి అందరూ తనలాంటి వారేనని దృష్టి ఉండడం వలన అందరూ తనలాగా తెలివి ఉన్నవారే కనిపించారు. మనం చూసే దృష్టిని బట్టి ఇతరులపై మన అభిప్రాయాలు మారుతూ ఉంటాయి అని వివరిస్తారన్నమాట. అప్పుడు గురువుగారు శిష్యునికి ఉపదేశించాలనుకున్నది ఏమిటో దిలీపుడు గ్రహించాడు. అప్పటి నుంచి దిలీపుడు ఆత్మన్యూనతను కానీ అహంకారాన్ని కానీ దరిచేరనివ్వకుండా ఆత్మవిశ్వాసంతో జీవించాడనమాట. మీకు ఈ కథను బట్టి అర్థమైపోయి ఉంటుంది కదా నేను చెప్పే సందేశం ఏంటో. తల్లి, ఎప్పుడు కూడా అహంకార భావంతో ఉండకూడదని మీకు నేను చెప్తున్నాను. అందరూ కూడా నాతో పాటే సమానమైన వారు. అందరూ ఈ ప్రపంచంలో అందరిలాగే ప్రతి ఒక్కరు కూడా జీవితం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అందరూ గౌరవింపబడాలి అని న్యూనతా భావంతో మనం ఉండాలి. ఎప్పుడైనా సరే అందరికన్నా నేనే తెలివైన వాడిని, అందరికన్నా నేను తక్కువ తెలివి ఉన్నవాడిని అనే భావాలతో మనం ఎప్పటికీ కూడా బ్రతకకూడదని చెప్తున్నాను. అహంకారాన్ని విడిచినప్పుడు నీ జీవితంలో ప్రతి ఒక్క మనిషి పైన నీకు జాలి, దయ, కరుణ, ప్రేమ ఎప్పటికీ కూడా ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. నువ్వు ఎప్పటికైనా సరే మనుషులను గౌరవించడం నేర్చుకోవాలి. జంతు జలాలను ఆదుకోవడం కూడా నేర్చుకోవాలి. నీలో ఈ అహంకార భావాన్ని నువ్వు వదిలినప్పుడు నీకు ప్రతి ఒక్కరు కూడా మంచివారిలాగానే కనిపిస్తారు. నువ్వు ఏ పని పైన దృష్టి పెట్టాలనుకుంటున్నావో ఆ పని పైన ఖచ్చితంగా నువ్వు దృష్టి పెట్టగలవు. నువ్వు చేసే పనిలో ఎప్పుడు కూడా మంచి లాభాలను అనుభవిస్తూ ఉంటావు. నేను మీకు మాట ఇస్తున్నాను, ఎప్పుడు కూడా నువ్వు మంచి జీవితాన్ని గడుపుతావని. నీకు నేను ఈ కథ ద్వారా ఎన్నో మంచి విషయాలను చెప్పడానికే ఈరోజు నేను ఎంతో ప్రయత్నం అనేది చేశాను. మనం పుట్టినప్పటి నుండి భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని చాలామందికి అయితే అనుమానం వస్తుంది కదా. అయితే బ్రహ్మ నుదుట రాసినప్పుడు అందులోనే ఒక మాట రాశాడంట, నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను. మరి మీరు మీ ఉపవాసాలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశారు. పూర్వం విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి 50వ ఏట మరణదండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువును ఆశ్రయించి గురువు చెప్పినట్టుగా అర్చన మృత్యుంజయ జపం చేసి చావవలసిన వాడు బ్రతికాడు. 128 ఏళ్ల ఆయుష్ ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసుడితో ఈడ్చిండడం వలన చేసిన పాపానికి 60వ ఏటనే చనిపోయాడు. జప ధ్యాన దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు. మనసులో నిరంతరం భక్తితో భగవంతుని నామస్మరణ చేసుకుంటే అంతా భగవంతుడే చూసుకుంటాడు. ఎప్పుడు కూడా మనము చేసిన కర్మలను బట్టి మనం పాప పుణ్యాలను అనుభవిస్తాము. నువ్వు ఎప్పుడైనా సరే ఇతరులను బాధ పెట్టవలసి వచ్చిందనుకో, ఒక నిమిషం నువ్వు ఆలోచించు, నేను చేస్తున్నది సరైనదా కాదా అని. నేను ఇతరులను బాధ పెట్టడం వలన నాకు వచ్చే లాభం ఏంటి? నేను ఇతరులను అన్యాయంగా హింసించటం వలన నాకు కర్మలను అనుభవించక తప్పదు కదా అని నువ్వు నీ మనసులో ఎప్పటికీ నువ్వు పదిలంగా గుర్తుంచుకుపోయేలాగా నీ మనసు నువ్వు కఠినంగా మార్చుకోవాలి. ఇతరులను ఎప్పుడు కూడా హింసించకూడదు అని న్యూనతా భావాన్ని నువ్వు ఏర్పరచుకోవాలి. ఎందుకంటే మనం చేసిన పాప కర్మలను బట్టి మనము ఏ జీవితాన్నైనా ఎప్పుడైనా సరే మనం అనుభవిస్తామని నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా నువ్వు కష్టపడే తత్వం నీలో ఖచ్చితంగా ఉండాలన్నమాట. కష్టపడిన వారికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది కదా. అలాగే ఎవరైతే దేవుణ్ణి నిజాయితీగా నమ్ముతారో, ఎవరైతే ఆ భగవంతుని నిత్యం నామస్మరణ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకే దేవుని విలువ అనేది తెలుస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడి మనసు వాచ కర్మన ఆ దైవాన్ని నమ్మితే ఆ కష్టాలన్నీ కూడా ఎప్పటికీ కూడా మన దగ్గరికి దరి చేరకుండా దైవం మనల్ని కాపాడుతుంది. మనిషి ఎప్పుడు కూడా తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడా పెట్టిన ఒక రూపాయిని కూడా తీసుకుపోలేడు. కానీ మనం పరులకు చేసిన సహాయం అంటే పుణ్యం మొత్తం మన వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద. ఆ సంపదే భవిష్యత్ జీవితానికి ఒక మంచి పునాది అవుతుంది. ఎప్పుడు కూడా నువ్వు చేసిన పుణ్యాల వలనే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఒకవేళ నువ్వు గత జన్మలో చేసిన పాప కర్మలను బట్టి ఈ జన్మలో నువ్వు అనుభవిస్తున్నావు ఏ కష్టాన్నైనా సరే సంతోషాన్నైనా అనేది నువ్వు గ్రహించుకో. నీలో ఉండాల్సింది మంచితనం. కానీ ఎప్పుడు కూడా నువ్వు హింసించే తత్వాన్ని అలవర్చుకున్నావు. అందుకే నేను హెచ్చరిస్తూ పలుమార్లు నీకు ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను.
గత జన్మలో మనకి మన కర్మలకు సంబంధం ఉన్న వాళ్ళు మాత్రమే చేయాల్సింది, మిగతా వాళ్ళందరూ మనకి ఈ జన్మలో పరిచయం అవుతారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొంతమంది మాత్రమే మనకు పరిచయం అవుతారు కదా. కానీ వాళ్ళ పని అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి పరిచయం వెనకాల మన మనసుకి మేధస్సుకి కూడా అంత చిక్కని అంతరార్థం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనము బంధాల విలువ తెలుసుకొని బంధాలను నిలబెట్టుకోవాలి. ఎంతో కోట్లు ఉన్న ఈ ప్రపంచంలో, ఎంతోమంది ఉన్న ఈ జనాభాలో మనము కొంతమందికి మాత్రమే పరిచయం అవుతున్నాం. అది ఎందుకంటే మనకి గత జన్మలో వాళ్ళకి మనకి ఏదో చిన్న రుణానుబంధం సంబంధం ఉంది కాబట్టి మనము ఈ జన్మలో ఖచ్చితంగా కలుసుకుంటామన్నమాట. అలా ఉన్నప్పుడు మనము ఎప్పుడు కూడా ఆ బంధాలతో శాశ్వతంగా ఉండేందుకు మనం ప్రయత్నం చేయాలి. మంచిగా మన జీవితాలను అలవర్చుకోవాలి. మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి కదా. మనుషుల మధ్య అహంకారము, ఎప్పుడు కూడా ఈశాభావంతో మెలగాలనే ఆలోచన, అజ్ఞానము, పెత్తనము, తమ ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవటము, పెద్దలు చెప్పిన మాటలు వినకపోవడము, తల్లిదండ్రులను గౌరవించకపోవడము, ఎప్పుడు కూడా ఏ లేని దానికోసం పరిగెత్తడము, ఉన్నది అనుభవించక అసంతృప్తిగా జీవించడం, ఇలాంటివన్నీ కూడా మనుషులు తమకు తాముగా ఇరుక్కొని నరకంలో పడిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడా మనం ఉన్నదానిలోనే సంతృప్తిని వెతుక్కోవాలి. లేని దానికోసం ఆరాట పడుతూ ఉంటే గనక ఉన్న జీవితాన్ని మనం సంతోషంగా గడపలేమనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోమ్మా. నీలో అహం తగ్గిన రోజే ఆప్యాయత ఏంటో నీకు అర్థమవుతుంది. నీకు గర్వం పోయిన రోజే నీ ఎదుటి వారిని ఎలా గౌరవించాలో నీకు తెలుస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఇతరులతో ఆనందంగా జీవించడం నేర్పిస్తుంది. నేనే నాకేంటి అని అనుకుంటే చివరకు నువ్వు ఒక్కదానిలాగానే మిగిలిపోతావు. నేను నాకు అనేది ఎప్పుడు కూడా ఉండకూడదు. ఎప్పుడు కూడా మనము అనేది భావనను మనం అలవర్చుకోవాలి. అన్నీ నాకే కావాలి, అన్నీ నాకే సొంతం అనే అహంకారాన్ని నువ్వు ఇప్పటి నుంచి వదిలేసుకొని నీ జీవితం నువ్వు సరిదిద్దుకోవాలని నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఎప్పుడైనా సరే హేళన చేసినదే వాళ్ళని నవ్వని మాటలతో నీ మనసుని ఎవరైనా గాయం చేసినా కానీ చేయనివ్వు. నీకేమీ లేకపోయినా నీ మీద పడి ఏడ్చే వాళ్ళని ఏడవనివ్వు. నువ్వు మాత్రం నీలాగానే ఉండాలి. ఈ ప్రపంచంలో ఎవరికి నచ్చకపోయినా నువ్వు ఆ బాబాకి నచ్చితే చాలు అని నీ మనసులో నువ్వు నీ మనసును నువ్వు అలవర్చుకోవాలి. ఎప్పుడు కూడా చిన్న విషయాలకు నువ్వు బాధపడకూడదు. ఎందుకు అంతలా కుమిలిపోతూ మదన పడుతూ ఉన్నావు చెప్పు? ప్రతి చిన్న విషయానికి కూడా నువ్వు ఏడుస్తూ ఉండడం వలన ఇతరులలో నువ్వు ఎంత చులకన అయిపోతున్నావో గుర్తు తెచ్చుకో.
ఎప్పుడైనా సరే ఇతరుల ముందు నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు వారు నిన్ను చూసి హేళన చేసి అపహేళన చేస్తారు. ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. ఎప్పుడు కూడా వాళ్ళని చూడడం వల్ల మనకే అరిష్టం అనేలాగా నీ జీవితాన్ని నువ్వు చేసుకుంటున్నావు. అలా ఎప్పటికీ ఉండకూడదు. అలా ధైర్యంగా ఉండాలని మీకు నేను చెప్తున్నాను. ధైర్యాన్ని అలవర్చుకోవాలి. ఎవరి అలవాట్లు అభిప్రాయాలు వారివే కదా. మరి అప్పటికప్పుడు ఏమిటో జీవితం ఇలా అయిపోయిందని మనం అనుకుంటూ ఉంటాము. దానికి బాధ్యులు ఎవరు చెప్పండి? మనమే చేసుకున్నాం. నీ ఇంట్లో నువ్వు భార్య పిల్లలతో కలిసి ఉండు. గంజి నీళ్ళతో ఎప్పుడు కూడా ఉన్నదానితోనే సంతృప్తి చెందు. అప్పులు మాత్రం చెయ్యకు. మనిషికి ఇంతకు మించి జీవితం లేదు కదా. అలాగే మనిషికి జీవితాంతం తోడుండేవారు ఎవరు అని యక్షుడు ధర్మరాజును అడిగాడు. ఎవరైనా ఈ ప్రశ్నకు భార్య అను, భర్త అను, పిల్లలు, పేరు ప్రతిష్టలను సమాధానం చెప్తారు. కానీ ధర్మరాజు మాత్రం మనిషికి జీవితాంతం తోడుండేవారు ఎవరూ లేరు. అలా ఉంటారనుకోవడం మన భ్రమ. అన్ని రకాల అనుబంధాలలోనూ ఎవరి అవసరాలు వారికి ఉంటాయి. అందుచేత మనిషికి నిజంగా జీవితాంతం తోడుండేది మన గుండె ధైర్యం తప్ప మరొకటి లేదు అని చెప్పాడు. ప్రపంచంలో తెలివితేటలు ఎవరైనా అంగీకరించకుండా ఉండలేని విషయం ఇది. మనిషిని నిజంగా కాపాడేది భక్తి, జ్ఞాన, వైరాగ్యాలతో కూడిన గుండె ధైర్యమే. అందుకే మనము ఎప్పుడు కూడా మన గుండె ధైర్యాన్ని వదులుకోకూడదని చెప్తున్నాను. ధైర్యమే మనిషికి ఒక గెలుపు పునాది వేస్తుందని చెప్తున్నాను. జీవితంలో ఓడిపోవడం, మోసపోవటం, చెడిపోవటం ఇలా అంటూ ఏమీ ఉండవు కదా. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలి అని నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయిన తర్వాత ఇప్పటి నుంచి ఎలా జాగ్రత్తగా మన జీవితంలో మెసులుకోవాలి అని అనుకుంటూ నేర్చుకుంటూ ఉంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో అని నేర్చుకుంటూ ఉంటారు. ఇంకొందరు పడిపోయిన తర్వాత ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది మనకు ఎప్పుడు కూడా ఒక పాఠశాల. జీవితం మనకి కొత్త కొత్త గుణపాఠాలను ఎప్పుడు కూడా మనకి నేర్పుతూ ఉంటుంది. మనిషి అని కష్టాల్లో ఉన్నప్పుడు, ధనం పోయినప్పుడు, జీవితమే తిరగబడిన స్థితిలోకి వెళ్ళినప్పుడు ముందు నువ్వు ధైర్యాన్ని కోల్పోకుండా నిలబడగలిగితే తట్టుకొని నిలబడతావు. విపరీతమైన భయానికి లోనవుతే గనక ఒక్కొక్కసారి ప్రాణమే పోతుంది.
ధనం పోయినప్పుడు విపరీతమైన ఉద్వేగానికి లోనైపోతే ప్రాణం పోతుంది. మనకి ఏమైనా జరిగితే కుటుంబం ఏమైపోతుందా అని ఆలోచన నువ్వు మనసులో గుర్తుపెట్టుకుండాలి. నువ్వు నీ కుటుంబం కోసం మాత్రమే బ్రతుకుతున్నావని, నీ కుటుంబం నీ కోసం మాత్రమే ఉంటుందనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఎందుకంటే మనము బంధుత్వాల మధ్య బతుకుతున్నాము, మన ప్రేమానురాగాలు ఆప్యాయతల మధ్య ఉన్నాము. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన కుటుంబాన్ని బాధ పెట్టకూడదని వీళ్ళు ఎన్నోసార్లు మీకు చెప్తూనే ఉంటాను. కానీ మీరు తల్లిదండ్రులను లెక్క చేయకుండా ఎప్పుడు కూడా వాళ్ళను బాధ పెడుతూ, వాళ్ళని హింసిస్తూ, వాళ్ళ మాటలు లెక్కలు చేయకుండా వినకుండా వారిని ఎన్నో రకాల మానసిక వేదనలకు గురి చేస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ మీరు తల్లిదండ్రులను లెక్క చేయకుండా ఉండకూడదని చెప్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు నీ కుటుంబాన్ని బాధ పెట్టకుండా సుఖ సంతోషాలతో వాళ్ళను చూసుకోవాలని నేను నిన్ను ఒక గురువుగా, ఒక తండ్రిగా హెచ్చరిస్తున్నాను. నువ్వు ఎలాంటి కఠిన పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎన్ని కష్టాల్లో ఉన్నా నేను నీకు తోడుగా ఉండి అన్నిటినీ తొలగిస్తాను. ఇది నా మాట. నీ కోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా నువ్వు భావించమ్మా. నిన్ను చూసే వాళ్ళు ఏడ్చే వాళ్ళు ఉంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని నువ్వు సంతోషించాలి. నేను షిరిడీలోని ఎల్లవేళలా ఉన్నాను. సర్వ జగత్తు నాలోనే ఉంది. నువ్వు చూసేదంతా కలిసి నేను ఎక్కడైనాను ఎప్పుడైనాను నా గురించి చింతించినప్పుడు నేను ఖచ్చితంగా అక్కడే ఉంటానని నువ్వు గుర్తుపెట్టుకో. గమ్యం ఎప్పుడు ఆధీనంలో ఉండదు కదా. చివరకు ఏమి జరుగుతుందో మనకు తెలియదు. మన చేతిలో ఉన్నది మాత్రమే మార్గం యొక్క పవిత్రత మీద దృష్టి పెట్టమని ఎప్పటికీ నేను నిన్ను హెచ్చరిస్తూ ఉంటాను. ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదని నువ్వు గుర్తుపెట్టుకో. మంచి మనసుతో చెప్పే నాలుగు మాటలు కూడా ఎదుటి వాళ్ళ జీవితంలో వెలుగుని నింపుతాయని నువ్వు ఈ బాబాని అలవర్చుకో. నేను చెప్పేది వినాలి అని అనుకోవడం ఎంత మూర్ఖత్వమో నాకు ఎవరు చెప్పనక్కర్లేదు, అన్నీ నాకు తెలుసాను అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం అవుతుంది. పుట్టేది ఎవరికి తెలియదు, పోయేది ఎవరికి తెలియదు. మరు క్షణంలో ఏం జరుగుతుందో, ఇప్పుడు ఏం జరుగుతుందో కూడా నీకు తెలియదు. తెలుసు అనుకోవడాన్ని మించిన అజ్ఞానం లేదని తెలిసి మీరు మసులుకోండి. ఎప్పుడు ఎప్పుడు కూడా డబ్బున్న వాళ్ళని చూసి మీరు బాధపడకండి. వాళ్ళకు ఉండాల్సిన తలపోట్లు కష్టాలన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి. కంటి నిండా నిద్ర ఉండదు, కళ్ళు తెరిస్తే ఖాళీ ఉండదు, కూర్చుంటే కుదరదు.
అతను నీలా భార్య బిడ్డలతో సంతోషంగా కూడా ఉండలేడు. నీలా అతను నలుగురిలో మిత్రులతో కూర్చొని సరదాగా కబుర్లు కూడా చెప్పలేడు. పండగొస్తే ఎప్పుడు కూడా సంతోషంగా ఊడెళ్ళలేరు. పనిలో పడితే ఇంటికి పోలేరు. ప్రతిదీ లాభ నష్టాలతో చూస్తుంటాడు. మరి దేంట్లో అతను నీకంటే గొప్పవాడు చెప్పు? కోట్లున్నోడిని చూసి బాధపడకూడదమ్మా. అతనికి ఉండాల్సిన కష్టాలన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి. కాబట్టి నీకున్న దానిలోనే నువ్వు సంతృప్తిగా జీవితాంతం సంతోషాన్ని అలవర్చుకోవాలని నేను మీకు చెప్తున్నాను. ప్రతిదీ ఒక కారణం కోసం జరుగుతుంది. ఓర్పుతో ఉండండి. మీలో త్వరలో సంతోషంగా మీ జీవితం అనేది ఉంటుంది. కష్టపడితేనే కదా విజయానికి దారి దొరుకుతుంది. మరి భగవంతుడి కష్టానికి తప్పకుండా ఫలితం అనేది ఇస్తాడు. మీకు ఖచ్చితంగా నేను ఇస్తాను ఫలితాన్ని, గుర్తుంచుకో. నువ్వు ఎప్పుడైతే కష్టాలను ధైర్యంగా ఓపికగా ఎదుర్కొంటావో అప్పుడు కష్టాల్లో నిరాశ కాదు, ఆశా కిరణం అనేది కనిపిస్తుంది నీకు. ఎప్పుడు కూడా నన్ను ఇలా అడుగుతూ ఉంటావు కదా, తండ్రి ఎప్పుడు నన్ను నా కుటుంబాన్ని కాపాడండి అని అడిగే మేము ఇప్పుడు చుట్టూ ఉన్న మొత్తం సమాజాన్ని కూడా కాపాడండి అని మనస్ఫూర్తిగా అడిగే స్థాయికి వచ్చాము. మాలో ఈ ప్రవర్తన కోసమే ఈ పరీక్ష అయితే ఇక నీకు సాలు సాయి. అలసి సొలిసిన ఈ సమాజాన్ని ఇంతకన్నా పరీక్షించకండి. ఈ క్లిష్ట పరిస్థితిలో అందరికీ మీరే దిక్కు అని, మీరే రక్ష అని మీరు కోరుకుంటూ ఉంటారు. మీ బాగోగుల కోసం కాకుండా ఇతరుల కోసం కూడా మీరు ప్రార్థిస్తూ ఉంటారు. కాబట్టి మీరు నాకు ఎంతో ప్రియమైన బిడ్డలు. చెడు స్వార్థపూరిత ఆలోచనలను నువ్వు వదిలిపెట్టాలి. బద్ధకము అశ్రద్ధలను జయించాలి. ప్రయత్నశీలంగా ప్రతి పనిని నువ్వు సాధించాలి. కష్టం, కర్తవ్యం నిష్ఠ, ధర్మబుద్ధి, ఉత్సాహాలు కలిగి ఉండాలి. అలాంటి వారికి షిరిడి సాయి విజయాలను తప్పకుండా ప్రసాదిస్తాడు. నువ్వు ఎప్పటి నుంచి నీలో ఉన్న అహంకారాన్ని, గర్వాన్ని వదులుకొని నీ జీవితంలో అందరితో సంతోషంగా ఉండాలని, నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా నా ఆశీర్వాదం నీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది అని మన బాబా గారు అయితే ఈరోజు మనకు ఒక చక్కటి కథ ద్వారా ఈ సందేశాన్ని తెలియపరిచారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరంటే చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మనకు సపోర్ట్ చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మధ్య అందరం కలుసుకుందాం. అందరం కూడా బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి.